మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని ప్రతిపక్షాలపై Mp R Krishnaiah తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. బీసీలను ప్రలోభాలకు గురి చేయాలని విపక్షాలు చూస్తున్నాయని ఆరోపించారు. CM Jagan పాలనలో రాష్ట్రంలోని బీసీలు అందరూ ఆనందంగా ఉన్నారని Mp R Krishnaiah తెలిపారు. జగన్ రాజకీయ నాయకుడు కాదన్న ఆయన జగన్ ఓ సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఈ క్రమంలోనే అడగకుండానే CM Jagan వరాలు ఇస్తున్నారని పేర్కొన్నారు. బీసీ, ఎస్టీ, ఎస్సీలంతా కలిసి మళ్లీ సీఎంగా జగన్ ను గెలిపించుకోవాలని తెలిపారు. వైసీపీకి 150కి పైగా సీట్లు వస్తాయని తన సర్వేలో తెలిసిందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.